ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధమైన మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము లైవ్ ఇవ్వటం ఆలస్యమైంది, అయినప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం రెండు మూడో లైన్, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి మనిషి, మనుషులందరూ కూడా ఏదో ఒక సమయంలో, సందర్భంలో మరణం అనేది సంభవిస్తూ ఉంటుంది. అది రోగం ద్వారా కావచ్చు, ప్రమాదముల ద్వారా కావచ్చు, లేకపోతే ఇతరులు నరహత్య చేయటం వల్ల కావచ్చు, ఇతరులు బాధించటాన్ని బట్టి కావచ్చు, లేకపోతే తమను తామే ఆత్మహత్య చేసుకోవడం కావచ్చు. ఆత్మహత్యలో పలు రకములైనటువంటి విధానాలతో వారు తమ మరణానికి చేరువైతూ ఉంటారు. ఎందుకంటే మొట్టమొదటిగా దేవుడు ఆదామును చేసి ఆదాము ఆదామునకు గాఢ నిద్ర కలయేసి తన ప్రక్కట ఎముకను తీసి ఆ స్థలమును మాంసంతో పూడ్చివేసి ఆ ఎముకను స్త్రీనిగా నిర్మించి ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చాడు. కనుక వారు భార్య భర్తలుగా దేవుడు వారిని ఏర్పాటు చేసిండు. అయితే దేవుని ఆజ్ఞను ఆదామవ్వలు మీరుట వల్ల, దేవుడు తినవద్దన్న ఫలములను తినుట వల్ల, ఆ ఫలములు తిన్న దినం మీరు చనిపోతారని చెప్పినందువల్ల వారు ఆ మాటలను లక్ష్య పెట్టక, ఆలోచన చేయక, వారు మొదట అవ్వ సర్పము మాటలు విని ఆ ఫలములు తిన్నది. అవ్వ తన భర్తకు ఆ ఫలములు ఇచ్చినప్పుడు తను కూడా తిని, అంటే వీరెల్లప్పుడూ ఈ భూమి మీద జీవిస్తూ నేను ఎట్లయితే జీవిస్తున్నానో పరలోకములో వారు కూడా ఎల్లప్పుడూ జీవించే యోగ్యతను కలిగించాలని జీవవృక్ష ఫలములు కూడా ఆ తోటలో ఆయన ఆ చెట్టును ఆయన సిద్ధపరిచిండు, ఆ ఫలములను ఉంచిండు. కానీ వీరు దేవుడు చెయ్యొద్దన్న పనిని చేసి దేవుని ఆజ్ఞను అతిక్రమించారు కనుక అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో నేను ఏ ఫలములైతే తినవద్దని చెప్పినో మీరు నా ఆజ్ఞను అతిక్రమించి ఆ ఫలములు తిన్నరు గనక మీకు నీవు నేల నుండి తీయబడితివి, నువ్వు మన్నే గనక తిరిగి మన్నైపోతావని యేసుప్రభు చెప్పాడు. మరణం అనేది మీకు కలుగుతుంది అన్నాడు. అది ఏ సందర్భాన్ని బట్టి అయినా మరణం రావచ్చు. మనిషి లోకంలో చనిపోవలసిందే. ఈ దేహముతో ఉన్న మనిషి దేహము మరణించాల్సిందే. ఒకరోజు ఈ యొక్క దేహమును ఆత్మ విడిచిపెట్టినప్పుడు ఈ యొక్క శరీరము మరి భూమి భూమిలో పాతి పెట్టవలసిందే. కాల్చివేసిన బూడిద చే బూడిదైపోవాల్సిందే. వారు సముద్రంలో నీళ్ళల్లో కలిపిన అది మట్టి అయిపోవాల్సిందే. కనుక ఇది ప్రతి మనిషికి సంభవించే మరణము. అది ఏ ఏ విధంగా సంభవించని మరణం అనేది తప్పకుండా మనిషికి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిన దాన్ని బట్టి మరణం అనేది వచ్చింది. అందుకే ఈ మరణమును తప్పించాలి అంటే ప్రభు అయిన యెహోవా వశము, ఆయన మాత్రమే తప్పించగలడు. ఒక ప్రమాదం వచ్చింది, ఒక రోగం వచ్చింది, ఒక నరహత్య జరిగే పరిస్థితి, నిన్ను చంపే పరిస్థితి జరగనైనది, లేకపోతే నీవు మనశ్శాంతి లేక ఆత్మహత్య చేసుకుందామని స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, అది ఏ విధంగా చేసుకుందాం అనుకున్నప్పటికీ దేవుడి గనక ఆ మరణాన్ని తప్పిస్తే వారు తప్పకుండా తప్పింపబడతారు. ఆ ప్రమాదంలో జరిగినా కూడా తప్పకుండా వారు బ్రతుకుతారు. వారు ఆ యొక్క మందు తాగినా కూడా, పురుగుల మందు తాగడం ఇంకేదో ఏదో రకంగా ఏ మరణానికి వారు చేరువైనా ఆయన తప్పించాలి అనుకుంటే తప్పిస్తాడు అంతే. అంటే తప్పించే మరణమును తప్పించే విధానము ఆయన వశములోనే ఉన్నది. ఆయనే తప్పించాలి. ఒకవేళ ఆయన తప్పించకుండా ఆయన దాని విషయంలో మౌనంగా ఉంటే మనం తప్పకుండా మరణం చెందాల్సిందే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని కుమారుడవైతే, దేవుని యొక్క మాట ప్రకారంగా జీవిస్తున్నట్లయితే, దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని కొనసాగిస్తున్నట్లయితే, నీవు యేసయ్య వశములో ఉన్నట్లయితే, యేసయ్య కుమారుడిగా కుమార్తెగా నువ్వు బ్రతుకుతున్నట్లయితే, నీకు ఏ విధంగా ప్రమాదం వచ్చినా నీ ఆయుషంతా నువ్వు బ్రతకటం కోసము ఆయన నిన్ను తప్పిస్తాడు. ఆయన తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. తప్పకుండా నిన్ను ఆ ప్రమాదం నుంచి తప్పిస్తాడు. ఆ రోగము నుంచి బాగు చేస్తాడు. ఆ నరహత్య నుంచి నిన్ను రక్షిస్తాడు. ఆ ఆత్మహత్య యత్నం నుంచి ఆయన ఏదో ఒక విధంగా ఒక మనిషిని దగ్గర పంపించి రక్షిస్తాడు. ఇది ప్రభు అయిన యెహోవా వశం, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వశమే నువ్వు బ్రతకాలి అంటే. అందుకే నిన్ను బ్రతికించే దేవుని దగ్గరికి నువ్వు రావాలి. నిన్ను కాపాడే దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రవేశించాలి. దుష్టక్రియలు, దుర్మార్గ క్రియలు, లోక పాపపు క్రియలు నువ్వు జరిగిస్తున్నట్లయితే దేవునితో నీకు సంబంధం లేనప్పుడు ఆయన నిన్ను కాపాడటందుకు కూడా ఆయన ఇష్టపడలేడు. కానీ మరణమును తప్పించడం ఆయన వశంలో ఉంది కనుక ఈనాడు నీవు నమ్మినా నమ్మకపోయినా కొన్ని సమయాల్లో సందర్భాల్లో నిన్ను తప్పిస్తూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు. కొంతమంది వారి పాపమును బట్టి వారి యొక్క ఆయుష్ను వదిలిపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. వారు చేసే పనులను బట్టి ఆయుష్ వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. తెలిసి తప్పు చేసినప్పుడు చూడండి, ఇది విషమని తెలిసి దాన్ని త్రాగితే తప్పకుండా మరణించాల్సిందే, ఆయన కాపాడు నిన్ను. తెలియక ఒకవేళ నువ్వు చేసినావనుకో, దేవుడు ఆయన కాపాడడానికి రక్షిస్తాడు. కనుక నీవు పురుగుల మందు, గడ్డి మందు, లేకపోతే ఇంకేదో మందు నువ్వు విషమును త్రాగటానికి నీవు నిన్ను నిర్ణయించుకున్నప్పుడు ఆయన నిన్ను కాపాడు. ఎందుకంటే దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను అతిక్రమించి నువ్వు తప్పు చేస్తా ఉన్నావు గనక. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం, ఆయనే తప్పించాలి. ఇక వేరే మార్గం నీకు లేదు. ఇంకెవరి సృష్టిలో ఏదీవి ఎవ్వరును నిన్ను తప్పించలేరు. యోబు గ్రంథంలో చూస్తే ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే ఒక మాట, క్షామకాలమున మరణము నుండి యుద్ధ ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. ఎవరిని? ఆయన యందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉన్నారో, ఆయన ఆజ్ఞలను ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో, ఆయన మాట ప్రకారంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో, సృష్టికర్త అయిన దేవుడే నా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడే నా రక్షకుడు, నా ప్రభువు అని ఎవరైతే ఆయన యందు నమ్మకం కలిగి ఉన్నారో ఆయన క్షామకాలము అంటే మనం అనుకోకుండా మనకు సంభవించే మరణము, మనకు తెలియకుండా మన మీదకి వచ్చేటువంటి తెగులు, మనకు తెలియకుండానే మన మీదకి వచ్చేటువంటి అపాయములు, క్షామకాలము. క్షామకాలము నుండి క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి, అంటే ఆనాడు యుద్ధములు చేసేవారు. యుద్ధము చేస్తున్నప్పుడు మరి ఆ యుద్ధమందు ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. నీవు ఆయన కుమారుడవైతే, ఆయన వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని కొనసాగించుకున్నట్లయితే, ఆయన బిడ్డగా నీ జీవితాన్ని నిలుపుకున్నట్లయితే, నా యేసయ్యతో నేను బ్రతుకుతా, నా యేసయ్య మాట ప్రకారం జీవిస్తాని ఒక తీర్మానం చేసుకొని ఆయన బిడ్డగా జీవిస్తున్నట్లయితే తప్పకుండా నీకు మరణము కలగకుండా, క్షామకాలమున మరణము రాదు. మరి ఆ యొక్క యుద్ధమందు ఖడ్గము చేత నువ్వు హతం కావు. ఎందుకంటే ఆయన మరణము నుండి నిన్ను తప్పిస్తాడు, కాపాడుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు. ఆయన ఏ విధంగా కాపాడాలో ఆ యొక్క ఈటె కానీ, ఆ యొక్క తుఫాకీతో పేల్చే విధానం కానీ, అది నీ మీదకి వచ్చినప్పుడు ఆయన దాన్ని నెట్టి వేస్తాడు, లేక నిన్ను ప్రక్కకు నెట్టి వేస్తాడు, తప్పిస్తాడు. దానికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మరణానికి భయపడొద్దు. నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు నన్ను తప్పిస్తాడు. ప్రభు అయిన యెహోవా వశము, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వశము మనల్ని తప్పించడం మరణము నుండి. ఈ లోకంలో మనకు కలిగే మరణం నుండి ఆయన తప్పిస్తాడు. అది ఏదైనా కావచ్చు. అందుకే చూడండి, యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. పద్దెనిమిది ఇరవై మూడవ వచనం, యెహోవా నాకు యెహోవా నాకు మరణము రావాలని వారు నా మీద చేసిన ఆలోచన అంతయు నీకు తెలిసే ఉన్నది. కొంతమంది మన చంపడం కోసం, మన హతము చేయటం కోసం, మనల్ని ఏదో ఒక విధంగా మరి ప్రమాదం చేతను, లేకపోతే ఖడ్గము చేతను, లేదా తుపాకీ చేతను, లేకపోతే ఇంకొక రకంగానో, లేకపోతే మనము తినుచున్న అన్నములో విషం పెట్టు, ఈ విధంగా నానా విధములుగా మన్ని మరణానికి అప్పగించాలని, చంపేయాలని, నాకు మరణం రావాలని వారు నా మీద చేసిన ఆలోచన అంతా నీకు తెలిసినది. ఆయన తెలుసు మనకేం జరుగుతుందో, ఆయన బిడ్డలకు ఏం జరుగుతుందో ఆయన తెలుసు కనుక ఆయన తప్పిస్తాడు. ఆయన బిడ్డలకు మరణం అనేది మరి సంభవిస్తుంది కనుక, అది ఎవరి ద్వారా సంభవిస్తుందో ఆయన తెలుసు కనుక ఆయన ఆ మార్గము నుంచి తప్పిస్తాడు, ఆ ప్రమాదం నుంచి తప్పిస్తాడు, ఆ పరిస్థితుల నుంచి తప్పిస్తాడు, ఆ విధానం నుంచి ఆయన తప్పిస్తాడు. ఎందుకంటే మన మరణం ఆయనకు తెలుసు కనుక, మనం ఎంతకాలం బ్రతకాలో ఆయన చిత్తమైనది కనుక, ఆయన ఏర్పాటు చేసిండు కనుక, మరి మధ్యలోనే ఆయన బిడ్డలకు మరణం రావాలంటే ఆయన తప్పిస్తూ ఉంటాడు. తెలిసే ఉన్నది వారి దోషములకు ప్రాయశ్చిత్తము కలగని కనుక తప్పించే దేవుడు మనకున్నాడు కనుక మనం చింతపడాల్సిన అవసరం లేదు, మనం బాధపడాల్సిన అవసరం లేదు, మనము ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కనుక నువ్వు ఏ మార్గమున, అవి క్రూర మృగములు కావచ్చు, నువ్వు అడవిలో ప్రయాణం చేస్తుండొచ్చు, లేకపోతే నువ్వు ఒంటరిగా ప్రయాణం చేస్తుండొచ్చు, నువ్వు ఏ స్థలములకు వెళ్తుండొచ్చు, ఏ పరిస్థితులైనా ఉండవచ్చు, ఏ విష పురుగులైనా ఉండొచ్చు, విష సర్పములైనా ఉండొచ్చు. ఆ సమయంలో ఆయన యొక్క కనుదృష్టి నీ మీద ఉంటుంది కాబట్టి ఆయన నిన్ను తప్పిస్తాడు, ముందే వాటిని తోలివేస్తాడు, అవి నీ మీదికి రాకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు. అలాంటి సృష్టికర్త అయిన దేవుడు మనల్ని కాయ కాపాడటం కోసము ఆయన చేసుకున్న నిర్ణయములు అయ్యాయి. ఆయన బిడ్డలను ఆయన రక్షిస్తూ ఉంటాడు. అందుకే ప్రేమ దేవులారా, ఆయన ప్రభు అయిన యెహోవా వశమును తప్పించడం, మరణము నుంచి విడిపించడం ప్రభు అయిన యెహోవా వశము. యేసుక్రీస్తు ప్రభు ఈనాడు మరి ఆయన వశంలో మనం ఉన్నాం కనుక ఆయన తప్పకుండా తప్పిస్తాడు. అందుకే యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే, యేసు అది విని, ఈ వ్యాధి మరణమును కొరకు వచ్చినది కాదు, దేవుని కుమారుడు దానివల్ల మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మార్తా, మరియా, లాజర్ అనే ముగ్గురు ఉన్నారు. వారు ముగ్గురు క్రీస్తునందు విశ్వాసం కలిగిన వారు, క్రీస్తు బిడ్డలుగా మార్చబడ్డవారు, క్రీస్తు యొక్క సత్యమును అనుసరిస్తున్నవారు, క్రీస్తును ప్రేమిస్తున్నవారు, యేసు క్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తున్నవారు. అయితే మరణకరమైనటువంటి రోగము, మరణానికి చేరువయ్యే రోగము మరి లాజరు కలిగింది. వారు యేసయ్య ప్రభు యేసు ప్రభు దగ్గరికి వర్తమానం పంపించారు. అయ్యా, నీవు ప్రేమించుచున్న లాజరు రోగి అయి ఉన్నాడు అంటే ఆయన ఉన్న చోటనే, కబురు తెలిసిన ఉన్న చోటనే మరి రెండు రోజులు అక్కడనే ఉండిపోయాడు. నాలుగో దినమున తన శిష్యులతో కలిసి మనము లాజరును లేపుదము రండి, లేపు లేపుటకు వెళ్దాము రండి అంటే ఆయన మరణమును నిద్రను గురించి చెప్తా ఉన్నారేమనుకున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వచ్చి నాలుగు దినములైంది. నాలుగో దినమున ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత మరి సమాధి దగ్గరకు వచ్చాడు. లాజరు రమ్మని, బయటికి రమ్మని చెప్పగానే వెంటనే ఆ యొక్క చనిపోయిన వ్యక్తి లేచి వచ్చాడు. ఎందుకు? మరణమును తప్పించటము యెహోవా వశము. ఆ యెహోవాయే యేసుక్రీస్తుగా మానవుడిగా వచ్చిండు కాబట్టి యేసయ్య వశము. ఆయన ప్రాణమును తీసుకోగలడు, ఆత్మను తీసుకుంటాడు. తిరిగి చనిపోయిన వాళ్ళకి ఆ చనిపోయినటువంటి శరీరంలోనికి, జీవము లేని శరీరంలోనికి మళ్ళీ తిరిగి ఆత్మనిచ్చే దేవుడు. ఎందుకంటే అనాది కాలంలోనే దేవుడు మరి ఆ యొక్క మట్టి నుండి, నేల నుండి మట్టిని తీసుకొని బొమ్మను చేసి నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదినప్పుడు నరుడు జీవాత్మగా మార్చబడ్డాడు. కనుక ఆత్మ ఆయన పెట్టిన దీపము, నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము కనుక ఆయన తీసుకుంటే ఈ శరీరము కూలిపోద్ది. ఒకవేళ కూలిపోయిన శరీరము, కుళ్ళిపోయిన శరీరము, పాడైపోయిన శరీరము, వాసన కొడుతున్న శరీరమును ఆయన తిరిగి ఆయన ఆత్మ వారి ఆత్మను తిరిగి పంపించినప్పుడు ఆ శరీరము బాగైపోతుంది. అంటే బాగు చేయగలడు. చెడిపోయిన శరీరమును ఆయన బాగు చేయగలడు.
ఆయన మాట ఇస్తే, ఆయన ఒక్క మాట చెప్తే ఆ శరీరము చిన్న పిల్లవాని వలె ఆ శరీరం అయిపోద్ది. నయమాను కుష్ఠరోగంతో వచ్చినప్పుడు దేవుడు తన సేవ ప్రవక్త ద్వారా ఇదిగో యొర్దాను నదిలో ఏడు మార్లు మునగమని చెప్పినప్పుడు మునిగితే ఆయన కుష్ఠరోగం పోయి మరి చిన్న పిల్లవారి వలె శరీరం మారిపోయింది. తను ఆశ్చర్యపోయిండు. ఆనాటి నుంచి యెహోవాను అనుసరించిన వ్యక్తిగా తన జీవితాన్ని కొనసాగించాడు. అప్పటి వరకు అన్యుడే, పూజ పురస్కారాలు చేసేవాడే, దేవునికి విరోధే. కానీ దేవుడు తను స్వస్థపరిచిన తర్వాత, తన ప్రవక్త ద్వారా విడిపించిన తర్వాత ఆయన దేవ యెహోవాకు నమ్మకస్తుడిగా జీవించాడు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభు ఎంతో మందిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఆయనకి నమ్మకస్తుడిగా ఉన్న వారిని ఆయన తప్పకుండా మరణమును కాకుండా, మరణం కాకుండా, అది రోగంతో ఎలాంటి పరిస్థితుల వారికి మరణం వచ్చింది, మరణం వస్తుందన్నా అది క్యాన్సర్ వ్యాధి కావచ్చు, టీబీ వ్యాధి కావచ్చు, షుగర్ వ్యాధి కావచ్చు, రేపు చనిపోతాడు, చనిపోవచ్చు అని డాక్టర్లు చెప్పినా కూడా, కోమలాకి వెళ్ళిపోయింది అన్నా కూడా, ఇదిగో ఆయన తప్పించాలని నిర్ణయించుకుంటే ఆయన తప్పకుండా తప్పిస్తాడు. లేదు నా కుమారుడు నా ఎదురు తీసుకుంటా అంటే ఆయన తీసుకుంటాడు. తప్పించుట యెహోవా వశం, ఆయన తప్ప మన్నెవరు రక్షించలేరు, విడిపించలేరు. అందుకే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ప్రకటన రెండవ అధ్యాయం పదవచనం చూస్తే, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయిస్త వేయించబోతాడు, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు. అంటే మనిషికి మరణం అనేది ఉన్నది, అయితే నమ్మకంగా ఉండు. ఈ లోకంలో దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ అంతా కూడా నువ్వు యేసు ప్రభుకు నమ్మకంగా ఉండు, ఆయన నీకు జీవ కిరీటం ఇస్తాడు. అనగా తన నిత్య రాజ్యానికి జీవ కిరీటం అంటే నిత్యము జీవించేటువంటి జీవితాన్ని ఆ పరలోకంలో గడిపే యోగ్యతను, యేసయ్యతో కలిసి ఉండే యోగ్యతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణం వరకు ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు. అందుకే చివరిగా కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, పది దినములు శ్రమ కలుగుతుంది. మరణం వరకు నమ్మకంగా ఉండు. శ్రమలు అనేటివి తప్పకుండా వస్తాయి. శ్రమలు అనేటివి ప్రతి మనిషికి సంభవిస్తూ ఉంటాయి. మరణం అనేది ప్రతి మనిషికి సంభవిస్తూ ఉంటుంది. దానివల్ల నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డవైతే, నువ్వు దేవుని కుమారుడవైతే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. చూడండి, నూట ఇరవై ఒకటి కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి అధ్యాయము ఏడో వచనం, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కనుక సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజల్ని ఆయన కాపాడిండు. ఈనాడు సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా వచ్చిన క్రీస్తు ఈనాడు మనల్ని కూడా కాపాడుతూ ఉన్నాడు. కాపాడుతూ వచ్చిండు. ఆయన ఉన్న కాలంలో కాపాడిండు, మరణము నుంచి విడిపించిండు, నానావిధ రోగములతో పీడి పీడింపబడుతున్న వారిని రక్షించిండు, తప్పించిండు. వారి ఆయుష్ అంతా బ్రతికే విధంగా దేవుడు కనికరించండు యేసయ్య. కనుక ఇప్పుడు ఆయన మరణమును తప్పించడం ఆయన వశంలో ఉంది కనుక ఆయన తప్పిస్తూ వచ్చిండు. అందుకే అంటాడు, నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ప్రాణాన్ని కాపాడుతాడు ఆయన. ప్రాణమును కాపాడటందుకే యేసయ్య మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. నీ ప్రయాణంలో నువ్వు ఎక్కడికి పోయినా, ఏ స్థలానికి వెళ్ళినా నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు. చింతపడద్దు, మరణానికి భయపడద్దు. ఏదో ఒక రోజు మనం మరణించవలసిందే. కానీ మనకు యేసు ప్రభు ఇచ్చిన ఆయుష్ అంతా కూడా ఆయన బ్రతికిస్తాడు కనుక అది ఎలాంటి ప్రమాదమైనా మనల్ని తప్పిస్తాడు. మన పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలు వచ్చి మన ఎత్తి పట్టుకుంటారు, తప్పిస్తారు. ఆయన తప్పించే దేవుడు కనుక అట్టి దేవునితో మనం మరణం వరకు నమ్మకంగా ఉండాలని ఆయన కోరుకుంటాడు కనుక అలాంటి జీవితాన్ని కొనసాగించుదాం. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్ర పాదములకు వందనాలు. ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలుచుటకు సహాయం చేయండి. ఇది ఎవరిన్నప్పటికీ తండ్రి గ్రహించే మనసు దయచండి. నాయన ధైర్యంగా ఉంటకు సహాయం చేయండి. నాయన ఎన్నో శ్రమలు, అప ఆపదలు, కష్టములు వస్తాయి. మరణం వరకు నమ్మకంగా ఉండమని సెలవిచ్చినారు. నాయన మేము మరణించే వరకు మమ్మల్ని కాపాడే దేవుడు కనుక మేము నీ చిత్తం నేర్చుకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ యేసుక్రీస్తు నా హృదయపూర్వక వందనాలు. ఆమేన్.